AP deputy CM Pawan Kalyan కి సంబంధించిన ఒక ఇష్యూ ఇప్పుడు ప్రస్తుతం వైరల్ అవుతూ ఉంది. అదొక కలకలాన్ని రేపుతూ ఉంది. అసలు ఒక అపరిచిత వ్యక్తి పవన్ కళ్యాణ్ చుట్టూ కూడా అనుమానాస్పదంగా తనకి దగ్గరలో తిరుగుతూ ఉన్నాడు. అసలు ఎవరా వ్యక్తి అనే అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఆయన మీద మొత్తం నిఘా పెట్టినట్లుగా కనిపిస్తుంది పోలీసులందరూ కూడా. అయితే ఎందుకు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరా వ్యక్తి, అసలు ఆ చుట్టూతా ఎందుకు తిరుగుతా ఉన్నాడు, ఏదైనా ఒక భారీ స్కెచ్ ఏమైనా ప్లాన్ చేసుకున్నారా, ఇలాంటి అనుమానాలన్నీ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఉంది మొత్తం అంతా కూడాను, మళ్ళా దీన్ని ఏదో ఒక రకంగా రెచ్చగొట్టే ధోరణి కానీ లేదా ఒక అనుకోని చర్యలు చేసే ప్రయత్నంలో కానీ ఎవరైనా ఉన్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ విషయంలోని అసలు ఎప్పుడు జరిగింది అనేది తీసుకుంటే నవంబర్ 26వ తేదీన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాజోలు నియోజకవర్గంలోని శంకరగుప్తం ఆ డ్రైన్ కారణంగా నష్టపోయిన కొబ్బరి పంటకి సంబంధించిన రైతులు ఎవరైతే ఉంటారో మరి వీళ్ళని పరామర్శించడానికి, అవన్నీ తోటలన్నీ కూడా పరిశీలించడానికి ఆ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం జరిగింది. మరి ఈ సందర్భంగా రైతులతోనే అలాగే అధికారులతో కూడా ఆయన మాట్లాడుతున్న సమయంలో ఓ వ్యక్తి అనుకోకుండా ఆయనకి దగ్గరగా వచ్చి కూడా తిరగడము, పక్క పక్కగా ఉండడము, ఇవన్నీ కూడాను అబ్జర్వేషన్ లో ఉన్నాయి. ఎవరా వ్యక్తి, ఎందుకంత క్లోజ్ గా మూవ్ అవుతూ ఉన్నాడు, ఆ పిన్ టు పిన్ మూమెంట్స్ అంతా కూడాను క్యాప్చర్ చేస్తూ ఉన్నారు పోలీసులు. ఆయన మూమెంట్స్ ను కూడా అతను వచ్చిన వ్యక్తి క్యాప్చర్ చేస్తున్నట్లుగా ఒక అనుమానం అయితే అక్కడ వ్యక్తమైంది. ఆ తరువాత జరిగిన మిగిలిన కార్యక్రమాల్లో కూడా అతని యొక్క కదలికలు కాస్త అసాధారణంగా ఉన్నాయి. ఇది కూటమి ప్రభుత్వానికి సంబంధించి అంటే జనసేనకి సంబంధించి కానీ, టీడీపీకి సంబంధించి కానీ, లేదా సామాన్య జనానికి సంబంధించి కానీ అలా ఆ వ్యక్తిలాగా అనిపించలేదు, కొంత స్పెషల్ గా కనిపించాడు. ఆయన ఏదో అంటే మనం ఏదైనా ఒక తప్పు చేయబోతున్నా లేదా ఎవరినైనా మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నా, ఏదైనా ఒక పని మీద మనము గురిపెట్టి ఏదైనా చూస్తూ ఉన్నా, ఇలాంటి కొన్ని కదలికలన్నింటిలో కూడా కొంత తేడా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ అబ్జర్వేషన్ మాత్రము పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న పోలీసులకు కానీ అక్కడ ఉన్న కార్యకర్తలు కొంతమంది నాయకుల దృష్టిలో పడింది. ఎవరి వ్యక్తి అసలు ఎందుకు తిరుగుతూ ఉన్నాడు, ఎందుకు ప్రతి దగ్గర కూడా ప్రతి చోట కూడా ఆ పవన్ కళ్యాణ్ గారికి దగ్గరగా ఉన్నట్లుగా క్లోజ్ గా ఉన్నట్టుగా మూమెంట్ కనిపిస్తా ఉంది అని చెప్పేసి అయితే అసాధారణంగా ఉన్నట్లు అనిపించడంతో భద్రతా సిబ్బంది అయితే చూసి కాస్త గుర్తించడం జరిగింది. మరి ఈ ఘటన మీద ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి అందిన ప్రాథమిక సమాచారం ప్రకారము మరి అట్లా ఎందుకు తిరుగుతున్నాడు ఏంటి అన్న దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎందుకంటే ఏదైనా జరగచ్చు, చెప్పలేము. అసలు ఎలాంటి సందర్భాలు ఉన్నా కూడా ఏదైనా అటాక్స్ జరగచ్చు, ఏదైనా దాడులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. సమయం సందర్భం లేకుండా కూడా రాజకీయాల్లో కొన్ని ఇలా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఏదైనా ప్రీ ప్లాన్డ్ స్కెచ్ తో ఎవరైనా వచ్చారా అన్న అనుమానాలు కలగడంతో భద్రతా సిబ్బంది అయితే పూర్తి స్థాయి చర్యలు తీసుకుని దీనికి సంబంధించి పూర్తిగా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఒక ట్రేసింగ్ అయితే చేశారు. మరి వాళ్ళకి అందిన సమాచారం ప్రకారము ఆ వచ్చిన వ్యక్తి రాజోలు నియోజకవర్గానికి చెందిన వైసీపీ కార్యకర్తగా తెలుసుకున్నారు. మొత్తానికి వైసీపీ కార్యకర్త ఒక క్లోజ్ అబ్జర్వేషన్ లో ఉండడం అయితే జరిగింది. మరి అతని వ్యవహార శైలి అలాగే మొత్తం కూడాను పవన్ కళ్యాణ్ గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని చుట్టూ తిరుగుతా కూడా ఆ సమీపంలో ఉండడానికి ప్రయత్నించినట్లుగా కూడా రకరకాల అనుమానాలకైతే తావు తీసింది. దీంతో డిప్యూటీ సీఎం కార్యాలయంలో అధికారులు వెంటనే స్పందించారు. మరి ఈ విషయాన్ని కోనసీమ జిల్లా ఎస్పీకి అధికారికంగా కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఆ ఏరియా ఎస్పీ ఎవరైతే ఉంటారో ఆయనకి చెప్పడం జరిగింది, ఇట్లా మీ ఏరియాకి సంబంధించిన వైసీపీ కార్యకర్త మూవ్మెంట్స్ అయితే ఇలా మాకు అనుమానాస్పదంగా ఉన్నాయి, డిప్యూటీ సీఎం గారికి చుట్టుపక్కల కూడా ఆయన అబ్జర్వేషన్ లో ఉంటూ కూడా ఆయన క్యాప్చర్ చేస్తూ ఉన్నట్టుగా అనిపించింది ప్రతి కదలికను కూడాను. మరి ఇదేదైనా ప్రమాదంగా మారే అవకాశం ఉంటుందేమో అన్న నేపథ్యంలో అతన్ని ఎంక్వైరీ చేయాల్సిందిగా కూడా, వాళ్ళ కదలికలను కనిపెట్టాల్సిందిగా కూడా వీళ్ళు అధికారికంగా తెలియజేశారు. అలాగే ఆ వ్యక్తి కదలికల మీద, అలాగే ఆ కార్యక్రమ పాస్ ఎలా లభించింది, దాని మీద వాళ్ళకి అనేక రకాల సందేహాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు వివరించడం జరిగింది. మరి లోపలికి ఎంటర్ అవ్వాలి, ఒక డిప్యూటీ సీఎం కి క్లోజ్ గా మూవ్ అవుతున్నాడు ఒక పర్సన్ అంటే ఖచ్చితంగా ఆ పాస్ ఉండాలి. ఆ పాస్ లేకుండా ఈవెన్ మీడియా వాళ్ళకి కూడా ఎంట్రీ ఉండదు, వాళ్ళకి కూడా మీడియా పాస్ ఇస్తారు ప్రతి ఒక్కరికి కూడాను. మరి మీడియాకి అలాంటిది ఉన్నప్పుడు ఒక సామాన్య జనాలు రావాలని అన్నా, ఒక విఐపి అయినా ఎవరైనా కూడా దగ్గరగా రావాలి అని అంటే వితౌట్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పర్మిషన్ అధికారికంగా వాళ్ళ దగ్గర ఒక పాస్ అనేది ఉండాల్సి ఉంటుంది. మరి ఈ పాస్ అసలు వైసీపీ పర్సన్ కి ఎలా వచ్చింది? ఉన్నత స్థాయి భద్రత ఉండే ఆ డిప్యూటీ సీఎం కార్యక్రమానికి అతను లోపలికి ఎలా రాగలిగాడు? అసలు ఆ చుట్టూ కూడా ఒక భద్రత ఏర్పాటు చేసి ఉంటుంది, అంత క్లోజ్ గా ఎలా మూవ్ అవ్వగలిగాడు అని చెప్పేసి అయితే ఈ కోణంలో పూర్తి స్థాయిలో విచారణ చేస్తూ ఉన్నారు. మరి ఈ ఫిర్యాదు మీదకు ఆ జిల్లా పోలీసులు అయితే పూర్తిగా అప్రమత్తమైనట్లుగా మనకు కనిపిస్తుంది. సదరు వ్యక్తి ఎవరు, అలాగే అతని ఎందుకు వచ్చాడో, అసలు ఆయన ఇంకేమైనా ప్రీ ప్లాన్ గా ఏదైనా ప్లాన్ చేసుకున్నాడా, that opposition YCP పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి అసలు అతని ఉద్దేశం ఏంటి, అంత లోపలికి ఎలా ఎంటర్ అవ్వగలిగాడు, సెక్యూరిటీ మొత్తం కూడా దాటుకుని ఆ పాస్ తీసుకుని ఎట్లా ఎంటర్ అవ్వగలిగాడు, దీని మీద అయితే పూర్తిగా కూడా విచారణ చేసేందుకైతే అందరూ సిద్ధమవుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి ఒక ఫోటో అయితే రిలీజ్ అయింది. మరి ఇందులో అయితే వచ్చిన సమాచారం మేరకు, అంటే మనకి మీడియా పరంగా అధికారికంగా కొంత వెలువడిన సమాచారం మేరకు ఈ విషయం మీద అయితే మనకు వచ్చిన డీటెయిల్స్ మేరకు తెలుస్తూ ఉంది, ఒక పర్సన్ అయితే అబ్జర్వేషన్ లో ఉన్నాడు అని చెప్పేసి. సో దాన్ని ఇప్పుడు పోలీసులు అయితే ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎలాంటి అటాక్స్ జరగకుండా ఎవరనేది అయితే ఆరా తీస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో కూడా ఏదైనా జరిగే